సంక్రాంతికి హిట్ కొట్టేసామండి, ఇంకేం లేదు. Blockbuster.
Collections ఎలా?
Collection first day 100 crores పక్కా.
2000 కోట్లు పక్కా కొడుతున్నాం, 2000 కోట్లు పక్కా కొడుతున్నాం.
Rebel star.
Cinema 2.0 చూసి మేము ఎక్స్పెక్టేషన్స్ తో వచ్చాం, దానికి మించిపోయి ఉంది. మారుతి
మారుతి అన్న చెప్పి మరి కొట్టు, చెప్పి మరి కొట్టు, మీ ఇంటికి వస్తా, దండేస్తా. జై రెబల్ స్టార్.
మారుతి, నీకు ఈ సంక్రాంతి కాదు, ప్రతి సంక్రాంతి రుణపడి ఉంటాం. నిన్ను చూసి కుట్టించుకున్న షర్టు, మా ప్రభాస్ అన్న వేసుకున్న షర్టు గుర్తుపెట్టుకో. ప్రతి సంక్రాంతి రుణపడి ఉంటాం నీకు. నువ్వు సినిమా తీసి దాన్ని మేము హిట్ చేస్తాం.
నీకు దండేస్తా మారుతి అన్న. చెప్పి మరి అడ్రస్ చెప్పారుగా, అడ్రస్ చెప్పారు, సినిమా హిట్ అన్నాడు.
మా రెబల్ స్టార్ కి యావరేజ్ టాక్ సినిమా హిట్.
చెప్పి మరి
అలాంటిది హిట్ టాక్ వస్తే ఆలోచించుకోండి.
వస్తా, దండేస్తాం మీకు.
ఏమండి, మేము దాదాపు.